హాయ్ అండి, చాలా మంది ప్యాంట్ కటింగ్ అడుగుతున్నారు. సో దానికోసం అయితే డైరెక్ట్గా వీడియో తీస్తున్నాను. అంటే ఇప్పుడే కట్ చేస్తున్నాను అనమాట. మీకు ఒకసారి చూపించేస్తే క్లారిటీగా ఉంటుంది కదా. ఆల్రెడీ ఒక ప్యాంట్ కట్ చేసి కుట్టేశాను. ఇది ఎలాస్టిక్ ప్యాంట్ అండి. సో మనకి కుట్టిన ప్యాంట్ మనకే వచ్చింది. చూడండి, ఇది నేను కుట్టిన ప్యాంటే, ఎలాస్టిక్. ఇది అసలు నడుము ఎంత తీసుకోవాలక్క ఎలాస్టిక్ అది అని అడుగుతున్నారు అనమాట. ఎప్పుడైనా సరే నడుము కన్నా ఒక మూడు ఇంచులు టైట్గా తీసుకోండి ఎలాస్టిక్ అనేది. ఇప్పుడు ముప్పై ఇంచులు ఉందనుకోండి, ముప్పై ఇంచులో ఒక మూడు ఇంచులు తీసేసి మిగతా ఇంచులు ఎలాస్టిక్ తీసుకుంటే మనం వేసుకున్న తర్వాత ఇలా సాగుతుంది కదా, అప్పుడు టైట్గా పట్టినట్టు ఉంటుంది అనమాట. ఓకేనా? హైట్ వచ్చేసి ఇంకా మీకు తెలిసిందే కదా, ఖర్చులతో కలిపి హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడైతే నేను చూపిస్తాను కటింగ్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది మెటీరియల్ క్లాత్ అండి. మనకి డ్రెస్ మెటీరియల్ వస్తుంది కదా, దాంట్లో ప్యాంట్ అనమాట. మీకు కావాలనుకుంటే సపరేట్గా టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకోవచ్చు, మీ హైట్ని బట్టి పన్నాన్ని బట్టి. సో ఇప్పుడు కటింగ్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఎలా చేసుకున్నాను ఫోర్ ఫోల్డింగ్స్? ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేస్తాను ఇలాగా. ఈ కోరస్ ఉన్నాయి కదా, ఆపోజిట్ లో పెట్టేసి సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి ఇంతవరకు సగానికి మళ్ళీ ఫోల్డ్ చేశాను ఇలాగా చూడండి. ఎందుకంటే మనకి ఒకేసారి రెండు కాళ్ళు కట్ అవ్వాలి కదా, లెఫ్ట్ రైట్ రెండు కాళ్ళు కోసం అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. కోరాస్ అన్ని కూడా మనకి ఆపోజిట్ లో ఉన్నాయి. అయితే ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓకేనా? ఫస్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ప్యాంట్ హైట్, వీళ్ళు హైట్ ఎక్కువ ఉంటారనమాట. ప్యాంట్ హైట్ అనేది ఎంత ఉంది అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చూసుకోండి, ఇలాగా ఇలా పట్టేసుకుని ఇలా చూసుకుంటే మీకు తెలిసిపోతుంది చూడండి. అయితే ఇక్కడ నాకు కింద పట్టి అతుకు అతుకుతాం కదా, దానికి ఇంత కావాలి నాకు క్లాత్. అంటే ఎంత, ఒకటి వన్ అండ్ హాఫ్ ఇంచు, ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పట్టీ కోసం వదిలేశాను. హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదనమాట. ఇంకోటి వచ్చేసి మనకి ఖర్చుకి, పైన ఖర్చుకి, ఇక్కడ ఎలాస్టిక్కి. మొత్తం నేను ఎంత తీసుకున్నాను ఎలాస్టిక్ కోసం, రెండు ఇంచులు ఎలాస్టిక్ కోసము, ఇక్కడేమో ఖర్చు కోసం. అయిపోయింది. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇది ఎలాస్టిక్ కోసం టూ ఇంచెస్ అనేవి ఎలాస్టిక్ కోసం తీసుకున్నాను. ఇప్పుడు చాలా ఈజీ అండి. కాళ్ళు లూజ్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు సరిపోతుంది, ఇంకే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా సదిరేసుకుని ఇలా పెట్టేసుకోండి. చాలా సింపుల్. కాళ్ళ దగ్గర ఎక్కడైతే లూజ్ వచ్చిందో అక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా సదిరేసుకోవాలి.
ఇలాగా ఇక్కడ ఇక్కడికి మార్కింగ్ వేసుకుందాం, అంటే ఖర్చులు కావాలి కదా అందుకుని. ఇంకో చూడండి ఇలా అన్నమాట. ఓకేనా? మనకి ఎక్కువ ఖర్చులు అవసరం లేదు. ఇది అయిపోయిన తర్వాత స్ట్రేట్ గా కూడా మార్కింగ్ వేయండి. ఇక్కడికి వచ్చింది మనకి, ఇది అసలైంది, కొంచెం పైకి పెట్టుకోవాలి. ఇది అసలైంది, దీనికన్నా కొంచెం పైకి పెట్టుకుంటే కిందకు వస్తుంది కదా. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. మన వైపుకి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కిస్తా తీస్తాం, ఇలాగా ఇలా షేప్ అనేది తీస్తాం అనమాట. అందుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది, ఇంకేం లేదండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదంతా కూడా మనకి కుచ్చు కింద వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ స్ట్రేట్గా కట్ చేసిన తర్వాత మళ్ళీ క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఇలాగా చూడండి, అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. దీన్ని సింపుల్గా మనం స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియో పెట్టాను. సో మీకు కటింగ్ లేదు అక్క చెప్పండి అక్క అంటే అందుకని నేను కటింగ్ అయితే పెట్టాను. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నడుము లూజు, మనకి నడుము లూజు ఎంత వచ్చింది చెప్తాను. నడుము లూజు వచ్చేసి నాకు ముప్పై ఇంచులు వచ్చింది. ఈ ముప్పై ఇంచుల కన్నా ఒక మూడు ఇంచులు తీసేయాలి. ముప్పై ఇంచులు మూడు ఇంచులు తీసేస్తే మనకి ఇరవై ఏడు ఇంచులు. ఇరవై ఏడు ఇంచులు అనేది మనకి ఎలాస్టిక్ ఉండాలి, అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. లేదు మాకు ఇంకా టైట్గా కావాలనుకుంటే ఒక నాలుగు ఇంచులు, అలా మీ టైట్ని బట్టి మూడు ఇంచులు అయితే సరిపోతుందండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. సో దీని స్టిచ్చింగ్, దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.